హాయ్ ఫ్రెండ్స్, విజయవాడ అమ్మవారి టెంపుల్కి వచ్చాము. ఇప్పుడే మా దర్శనం అయిపోయి బయటికి వచ్చాము. Teju Under vlog, please subscribe. Early morning అమ్మవారి టెంపుల్కి బయలుదేరాము. దారి మధ్యలో ఒక టెంపుల్ దగ్గర ఆగాము. చూడడానికి వ్యూ ఎంత బాగుందో. ఇప్పుడే విజయవాడ చేరుకున్నాము. ఇప్పుడు మీరు చూస్తుంది మొత్తం ఇంద్రకీలాద్రి పర్వతమే. ఓన్ వెహికల్లో వచ్చిన వాళ్ళు డైరెక్ట్గా కొండపైకి వెళ్ళొచ్చు. ఇక్కడ పార్కింగ్ సదుపాయం ఉంది. మేము వీకెండ్లో రావడం వల్ల టెంపుల్ అనేది కొంచెం రద్దీగానే ఉంది. అసలు విజయవాడకి ఆ పేరు ఎలా వచ్చిందంటే,
మహిషాసురుడిని సంహరించి దుర్గాదేవి ఇక్కడ విజయం సాధించినందున ఈ ప్రాంతానికి విజయవాడ అనే పేరు వచ్చింది. ఇప్పుడు టైము మధ్యాహ్నం ఒంటి గంట అవుతుంది. అయినా కానీ క్లైమేట్ అనేది చాలా కూల్గా ఉంది. మనం కొండపై నుంచి కృష్ణానది వ్యూ అనేది చూడడానికి రెండు కళ్ళు సరిపోవు.
ప్రజెంట్ కృష్ణానదిలో వాటర్ తక్కువ ఉండటం వల్ల మనకి ఫ్లో అనేది తక్కువగా కనబడుతుంది.
మనము కొండపై నుంచి కిందకి వెళ్ళడానికి కానీ, కొండ కింద నుంచి పైకి వెళ్ళటానికి కానీ మనకు దేవస్థానం ఫ్రీ బస్సులు అందుబాటులో ఉంటాయి. మేము ఘాట్ రోడ్ ద్వారా టెంపుల్ పైకి ఇప్పుడే చేరుకున్నాము.
అదేవిధంగా ఈ కనకదుర్గ అమ్మవారిని డైలీ కొన్ని వందల మంది దర్శించుకుంటారు. అంతేకాకుండా ఈ కనకదుర్గ దేవాలయం అనేది మన ఆంధ్రప్రదేశ్లోనే రెండో అతిపెద్ద దేవాలయం. మనకి మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు అప్ అండ్ డౌన్కి ఫ్రీ బస్సులు అనేవి అందుబాటులో ఉంటాయి.
మనము కొండపైకి వచ్చిన తర్వాత మనము దర్శనానికి వెళ్ళేటప్పుడు bags and cell phones allow చేయరు. సో మనం బస్ దిగిన వెంటనే పక్కనే క్లాక్ రూమ్ ఉంటుంది, మనం అందులో పెట్టుకోవచ్చు. పర్ బ్యాగ్ వచ్చేసి five rupees, per cell phone వచ్చేసి ఫైవ్ రూపీస్.
అదేవిధంగా మనము అమ్మవారి దర్శనం అనేది మూడు విధాలుగా చేసుకోవచ్చు. ఒకటి ఉచిత దర్శనం చేసుకోవచ్చు, అదేవిధంగా వంద రూపాయల టికెట్ ద్వారా చేసుకోవచ్చు, అదేవిధంగా త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్ ద్వారా చేసుకోవచ్చు. మేము భక్తుల రద్దీ ఎక్కువ ఉండటం వల్ల మేము వంద రూపాయల దర్శనానికి వెళ్ళాము. మా దర్శనం ఇప్పుడే అయిపోయింది, బయటికి వచ్చాము. గర్భగుడి ఎదురు అమ్మవారిని ఇలా ప్రతిష్ఠించారు. సో మీరు కూడా దర్శనం చేసుకోండి. మాకు దర్శనం అనేది వన్ అవర్లో కంప్లీట్ అయిపోయింది. అదేవిధంగా మనల్ని కొబ్బరికాయ అనేది లోపల కొట్టనివ్వరు. సో కొబ్బరికాయ కొట్టే ప్రదేశం కూడా ఇటువైపే ఉంటుంది. అదేవిధంగా శ్రీ నటరాజస్వామి దేవాలయము మరియు శ్రీ సుబ్రహ్మణ్య స్వామి దేవాలయము ఇటువైపు ఉంటాయి. వెళ్ళి దర్శనం చేసుకోండి.
ఇటువైపు నుంచి ఆ స్టెప్స్ ద్వారా కూడా మనము కిందకి వెళ్ళవచ్చు. అదేవిధంగా ఇంతకుముందు కళావేదిక అని స్టేజ్ చూసాంగా, దానికి ఎదురుగా కూడా లిఫ్ట్ ఉంది. లిఫ్ట్ ద్వారా కూడా మనం కిందకి వెళ్ళవచ్చు. ఇప్పుడే మూడో ఫ్లోర్లో అన్నదానం చేసి మేము కిందకి వచ్చాము. ముఖ్యంగా అన్నదానంలో సాంబార్ అయితే వెరీ స్పెషల్. మా పిల్లలకైతే తెగ నచ్చేసింది. ఇంతకీ ఈ దేవాలయం యొక్క విశిష్టత ఏంటో తెలుసుకుందాం. ఈ దేవాలయం అనేది విజయవాడ నగరంలో కృష్ణానది ఒడ్డు పక్కన ఇంద్రకీలాద్రి పర్వతం మీద ఉంది. అసలు ఇంద్రకీలాద్రికి ఆ పేరు ఎలా వచ్చిందంటే, రాక్షసుల బాధ భరించలేక ఇంద్రకీలుడనే మహర్షి దుర్గాదేవిని గురించి తపస్సు చేసి అమ్మవారిని తనపైనే నివాసం ఉండి రాక్షసులను సంహరించమని ప్రార్థించగా ఆ తల్లి అక్కడ ఇంద్రకీలాద్రిపై కొలువుదీరింది. అదేవిధంగా ఇక్కడ దుర్గాదేవి స్వయంభూగా వెలిసిందని క్షేత్ర పురాణాల్లో చెప్పబడింది. ముఖ్యంగా ఉగ్రస్వరూపిణిగా ఉన్న అమ్మవారిని శంకరాచార్యులు వారు దర్శించుకొని శ్రీచక్ర ప్రతిష్ఠ చేసి శాంతి స్వరూపిణిగా మార్చారని పురాణంలో ఉంది. అదేవిధంగా విజయనగర సామ్రాజ్యాధీశుడు శ్రీకృష్ణదేవరాయలు అమ్మవారిని దర్శించుకున్నట్టు చరిత్రలో ఉంది. ముఖ్యంగా ఈ అమ్మవారి గుడికి క్షేత్రపాలకుడిగా ఆంజనేయ స్వామి ఉండేవాడు. అందుకే ఇక్కడికి వచ్చిన భక్తులు ముందుగా ఆంజనేయ స్వామి దర్శించుకొని ఆ తర్వాత అమ్మవారిని దర్శించుకుంటారు. ముఖ్యంగా దసరా టైంలో నవరాత్రి ఉత్సవాలు జరుగుతాయి. ఈ నవరాత్రి ఉత్సవాల్లో అమ్మవారు తొమ్మిది రోజులు తొమ్మిది అవతారాల్లో మనకి దర్శనమిస్తారు. ఇది అక్కన్న మాదన్న గుహలు. ఇప్పుడు ఈ గుహల్లోకి ఎవరిని ఎలువ చేయట్లేదు. ఈ అక్కన్న మాదన్న క్యూస్ పక్కనే మనకి అమ్మవారి ప్రసాదాలు అందుబాటులో ఉంటాయి. లడ్డు, పులిహోర, చక్కెర పొంగలి. వీటిలో మనకి అమ్మవారి పులిహోర ఎక్సలెంట్గా ఉంటుంది. ముఖ్యంగా ఈ అమ్మవారి టెంపుల్కి మనం చేరుకోవాలంటే రైల్వే మార్గం ద్వారా అయినా రావచ్చు, బస్ మార్గం ద్వారా అయినా రావచ్చు. ముఖ్యంగా ఈ విజయవాడ రైల్వే స్టేషన్ అనేది హైదరాబాద్కి మరియు చెన్నైకి mid point. So number of trains అందుబాటులో ఉంటాయి.
అదేవిధంగా ఈ అమ్మవారి టెంపుల్ అనేది బస్ స్టాండ్ నుంచి రెండున్నర కిలోమీటర్లు, అదేవిధంగా రైల్వే స్టేషన్ నుంచి నాలుగు కిలోమీటర్లు ఉంటుంది. ఇంతటితో మన విజయవాడ ట్రిప్ అనేది కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Please like and share and subscribe.